సాధారణంగా పిల్లలంటే ఆటలు, అల్లరి ఇలా సరదాగా తల్లిదండ్రులతో గడుపుతారు. కానీ ఈ మధ్య కాలంలో పిల్లల్ని చూస్తుంటే తమ వయసుకు చేస్తున్న పనికి అస్సలు సంబంధం లేకుండా ప్రత్యేకంగా ప్రతిభను కనబరుస్తూ చూసేవారిని ఇట్టే ఆశ్చర్యానికి గురిచేస్తున్నారు. ఇప్పుడు మనకు ఈ వీడియోలో కనిపిస్తున్న ఈ చిన్నారి ప్రాచీన కాల యుద్ధమైన అఖాడలో అద్భుతంగా కర్ర సాము చేస్తుంది. పెద్దపల్లి జిల్లా రామగుండం లింగాపురం గ్రామానికి చెందిన నిమ్మనపల్లి రవి, రజని కుమార్తె జస్విక హాసిని ప్రస్తుతం ఏడేళ్ల వయసు. ఎన్టీపీసీలోని మాతృమందిర్ స్కూల్లో ఒకటో తరగతి చదువుతుంది. జస్విక తండ్రి రవి తన చిన్న వయసులో అఖాడలో ఎన్నో ప్రదర్శనలు చేస్తూ ఉండేవాడు. ఆ తర్వాత కుటుంబ బాధ్యతల్లో కర్రతో ప్రదర్శనలు మానేసిన ఫిట్నెస్ కోసం కర్రసాము చేస్తుంటాడు. అది గమనించిన చిన్నారి జస్విక ఓ రోజు కర్ర పట్టి తిప్పడం స్టార్ట్ చేసింది. అలా అప్పుడప్పుడు తిప్పుతూ ఉండటంతో జస్వికను ఎన్టీపీసీలోని శ్రీ హనుమాన్ అకాడమీలో చేర్పించాడు రవి. అనతి కాలంలోనే జస్విక అఖాడలో పట్టు సాధించి రెండు చేతుల కర్రసాము చేస్తూ అద్భుతంగా రాణిస్తుంది. ఈ మధ్య కాలంలో దసరా పండుగ వేడుకల్లో శ్రీ హనుమాన్ అకాడమీ నిర్వాహకుడు నాగరాజు నిర్వహించిన కార్యక్రమంలో జస్విక రోడ్డుపై వందలాది మంది ముందు కర్రలతో తనదైన శైలిలో అద్భుతమైన ప్రదర్శన చేసి చూసేవారిని ఆకట్టుకుంది. దీంతో అక్కడ ఉన్నవారు సోషల్ మీడియాలో జస్విక వీడియోలు పోస్ట్ చేయడంతో చిన్నారి భవిష్యత్తులో అద్భుతంగా రాణించాలని ప్రశంసలు కురిపిస్తున్నారు.
నా పేరు జస్విక హాసిని. మా పేరెంట్స్ పేరు రజనీ రవి. నేను మాతృమందిర్ స్కూల్లో చదువుతున్నా. మా పప్ప చేస్తూ ఉంటే నాకు ఇంట్రెస్ట్ వచ్చి నేను చేస్తున్నా. హనుమాన్ అఖాడాలో చేరాను. నాగరాజ్ అంకుల్ నాకు శిక్షణ ఇచ్చారు. ఇంకా నేర్చుకుంటా. నేను పెద్ద అయ్యాక కత్తిసాము కూడా చేస్తా.
ఈ సందర్భంగా జస్విక తండ్రి నిమ్మరాజుల రవి లోకల్ ఎయిటీన్తో మాట్లాడుతూ చిన్న వయసులోనే కర్రసాము చేయడంలో ప్రావీణ్యం సాధించిన జస్వికను భవిష్యత్తులో యుద్ధ కళలో రాణించేందుకు అన్ని రకాల కృషి చేస్తామని తెలిపాడు. కత్తిసాము, నాన్చాక్ కర్ వంటి కళలు కూడా నేర్పించి దిశగా కొనసాగుతామని అన్నారు. నేటి పిల్లలకు చిన్న వయసు నుండే ఇలాంటి యుద్ధ కళలు నేర్పించడం ఎంతో అవసరమని లోకల్ ఎయిటీన్తో చెప్పుకొచ్చాడు రవి.
నా పేరు నిమ్మరాజుల రవి. నేను చిన్న వయసులోనే అకాడ కర్రసాము అనేది నేను నెల్లూరు సుబ్రహ్మణ్యం దగ్గర నేర్చుకోవడం జరిగింది. నేను ఆ తర్వాత నేర్చుకొని చాలా చోట్ల మా కార్యక్రమాలు ఇచ్చాము, పార్టిసిపేట్ చేశాను చాలా ప్రోగ్రాంలలో.
దాదాపు నైంటీ ఎయిట్లో నేను ఎల్బీ స్టేడియంలో కూడా మహానాడు కార్యక్రమంలో కూడా చేశాను. ఆ తర్వాత ఇప్పుడు ఫిట్నెస్ కోసం అప్పుడప్పుడు నేను ఇంట్లో చేస్తుంటున్నా. అది చేసిన సందర్భంలో మా పాప చూసి తను కూడా తిప్పడం మొదలుపెట్టింది. అది చూసిన తర్వాత నాకు అనిపించింది, మాకు ఇంట్రెస్ట్ బాగానే ఉంది, చాలా బాగా దింపుతుంది కదా అని చెప్పి నేను కొన్ని కొన్ని నేర్పియడం. ఆ తర్వాత రీసెంట్గా ఆ దసరా ఉత్సవాలలో ఆ మిత్రుడు కంది నాగరాజ్ అన్న గారిని కలిసి వాళ్ళ శ్రీ హనుమాన్ అఖాడాలో చేర్పించాను. చేర్పించగానే వాళ్ళు ఇంకొంచెం పాపను ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు చేయించడం అనేది జరిగింది. ఇప్పుడు ఆ పాప నాతో పాటుగా సమానంగా తిప్పుతుంది. నాకు ఆమెను చూస్తుంటే చాలా గర్వంగా, సంతోషంగా ఉంది.